Praise the Lord. ఈరోజు దేవుని యొక్క మంచి మాట ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. ఒక చక్కని మాటను మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మనకు తోడై ఉంటే ఏమీ తక్కువ కాదట. సారెపతు విధవరాలు, నిజంగా దేవుడు ఆమెకు తోడై ఉన్నాడు. ఆమెకు తక్కువ కాలేదు, ఆమె బిడ్డకు తక్కువ కాలేదు. దైవజనుడైన ఏలియా అక్కడికి వెళ్ళినప్పుడు ఆయనకు కూడా ఏ లోటు లేకుండానే సమృద్ధైన ఆహారాన్ని పెట్టాడు. మనము నిజంగా దేవుని యందు విశ్వాసం ఉంచితే, దేవుడు మనకు తోడై ఉన్నాడనే సంగతిని గ్రహిస్తే మనకి ఏదియూ తక్కువ కాదట. ఈ మాట చాలా లోతైన మాట. అన్ని పరిస్థితుల్లో, ఒక భోజనమే కాదు, ఆర్థికంగానే కాదు, ఆరోగ్యం విషయంలోనే కాదు, ప్రతి విషయములో కూడా ఆయన మనకు తోడుగా ఉంటే ఏది తక్కువ కాదు. God bless you.